హాయ్ అండి. ఈరోజు మరో మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఒక తల్లి కొడుకు ఉన్నారు. అయితే ఆ కుమారుడికి గుండెలో మరి చిల్లు పడింది, ఒక పెద్ద హోల్ ఉందని చెప్పారు డాక్టర్లు. ఆమె దగ్గర బాగు చేయించుకోవడానికి డబ్బు లేదు, పేదరాలు, భర్త లేడు, చిన్న కుమారుడు, 3 సంవత్సరాల కుమారుడు. అయితే ఆ కుమారుడి జీవితంలో ఎలాంటి అద్భుతం జరిగింది అనే విషయం గురించి నేను మీకు తెలియజేస్తాను. భగవంతుని మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియో చూడండి. ఇంకా ఒకరోజు కుమారుడికి జ్వరం వచ్చిందండి. జ్వరం వచ్చినప్పుడు మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు అన్ని టెస్టులు చేశారు, ఏమీ అంతు పట్టలేదు. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నప్పుడు ఆమె తీసుకెళ్ళి ఆ టెస్టులు చేయించినప్పుడు మరి గుండెకు సంబంధించిన వ్యాధితో ఈ కుమారుడు బాధపడుతున్నాడు, కాబట్టి పెద్ద ఆపరేషన్ చేయాలి ఈ బాబుకి అని చెప్పారు. ఆపరేషన్ చేయకపోతే చనిపోతాడు అని కూడా ఆ తల్లికి తెలియజేశారు. అయితే ఆ తల్లి దగ్గర ఆపరేషన్ చేయించుకునే ఎంత డబ్బు లేదండి, చాలా పేదరాలు. ఏ ఊర్లో ఆ డాక్టర్ ఉన్నారంటే చాలా పెద్ద పట్టణంలోనూ మరి ఆ డాక్టర్ ఉన్నారు దూరాన్ని. కాబట్టి నువ్వు ఎలా అయినా సరే చేయించుకోవాలి, లేదు అంటే కుమారుడు ఆ తల్లికి సహాయం చేసేటటువంటి బంధువులు కానీ మరి స్నేహితులు కానీ ఎవ్వరూ లేరండి. చాలా పేదరికంలో ఉంది, తినడానికి కూడా కష్టము. ఆ పూటకి ఆ పూటకి కష్టపడి ఆ ఇంట్లో ఇంట్లో పని చేసుకుని బ్రతికేటటువంటి ఆ తల్లికి ఆ బిడ్డ ఎంతో మరి బాధపడుతూ ఉంటే చూడలేకపోతూ ఉంటుంది. అయితే రోజు కూడా తను నమ్మిన దైవాన్ని మాత్రం మనసారా ఆరాధించుకుంటూ, భగవంతుడే దిగొచ్చి నా కుమారుడికి చెయ్యాలి తప్ప నేను ఏమీ చేయలేనని దినదినం రోజు కూడా మరి కన్నీళ్లతో భగవంతుని పాదాల చెంత ప్రార్థిస్తూ ఉంటుందండి. అయితే ఒకరోజు మరి ఒక పేరుగాంచినటువంటి ఒక డాక్టర్ గారు ఉన్నారు. అయితే ఆ డాక్టర్ గారు మరి ఆయనకి ఒక మంచి అవార్డు వచ్చిందన్నమాట. అయితే ఒక పెద్ద సిటీకి వెళ్ళి అవార్డు తీసుకోవాలి, అది ఫ్లైట్లో వెళ్ళాలండి. ఫ్లైట్లో బయలుదేరి ఆయన వస్తూ వస్తూ ఉంటుండగా మరి ఫ్లైట్లో వస్తూ వస్తూ ఉంటుండగా మరి ఆయన బయలుదేరేటప్పుడు బాగానే ఉంది వాతావరణం మొత్తం. అయితే ఈమె పేదరాలు ఉన్నటువంటి ఆ ఊరికి వచ్చేటప్పటికి చాలా పెద్ద వర్షము, తుఫాను. అయితే అదే ఊరిలోనూ మరి అక్కడే ల్యాండ్ చేసేసి ఫ్లైట్ని ఇక ముందుకు వెళ్ళదని చెప్పారు. చాలా తీవ్రమైన వర్షం కురుస్తూ ఉంది, రోడ్లు కూడా చాలా మునిగిపోయి ఉన్నాయి. అయితే ఆయన ఒక కారు పట్టుకుని మరి ముందుకు వెళ్ళదారి లేదా నేను తప్పకుండా ఈ అవార్డు తీసుకోవాలి అని ఆయన అనుకున్నప్పుడు ఆ కారులో బయలుదేరి వస్తుంటే రోడ్డు కూడా కనపడక ఆ ఎంత సీనియర్ డ్రైవర్ అయినా కూడా నేను వెళ్ళలేను అని చెప్పేసి ఆయన కూడా ఆపేశాడండి. అయితే ఇటు అటు చూసినా అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి, ఎటువంటి రూమ్స్ కూడా అక్కడ లేవు. అయితే ఒక చిన్న రేకుల షెడ్ కనిపిస్తుంది. ఆ రేకు షెడ్ దగ్గరికి వచ్చి తలుపు కొట్టాడు. అమ్మ ఒకసారి తలుపు తీయండి అని చెప్పినప్పుడు ఒక ఆమె బయటకు వచ్చి, నిలబడిందండి. బయటకు వచ్చి నిలబడి ఆ తల్లి అంటుంది, అయ్యా మీరు దేవుళ్ళ ఉన్నారు, ఇంత వర్షంలో ఎక్కడయ్యా తడిచిపోతూ వచ్చారు అని గబగబాని ఆమెకున్న చిన్న చెక్క స్టూలు వేసి ఆమె దగ్గరున్న ఒక టవల్ ఇచ్చి తుడుచుకోండి అయ్యా తడిసిపోయారు అని చెప్పి మరి గబగబా వెళ్ళి ఆమె కట్టెల పొయ్యి మీద ఆమె వెనక్కి వెళ్ళి ఆ రేకుల షెడ్లోనే మరి కట్టెల పొయ్యి మీద టీ డికాషన్ కాసుకొచ్చి ఇచ్చి, ఇది తాగండి అయ్యా వేడివేడిగా ఉంది, ఇప్పుడు మీరు వెళ్ళడానికి మార్గం అయితే ఏదీ లేదు అని చెప్పి ఆ తల్లి చెప్పినప్పుడు ఆమె అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆయన ఏం చేశాడంటే ఆ డికాషన్ తీసుకుని తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ డికాషన్ తీసుకున్నాడండి. తీసుకుని ఇలా చూస్తే ఆమెలో ఆ రేకుల షెడ్లో ఎవరూ లేరండి. ఒక చీరతో కట్టిన ఒక ఉయ్యాలుంది. ఆ ఉయ్యాల్లో ఒక బాబును పడుకోబెట్టిందండి. ఆ బాబును పడుకోబెట్టి ఈయనకి డికాషన్ ఇచ్చి ఆమె భగవంతుని దగ్గర ప్రేయర్ చేసుకుంటుంది. ఆ ప్రేయర్ చేసుకున్న టైంలో డోర్ కొట్టాడు. వెంటనే డోర్ ఓపెన్ చేసిందన్నమాట. మళ్ళీ వెళ్ళి ఉండండి అయ్యా ఎప్పుడే వస్తానని ఆమె వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఏడ్చుకుంటూ ఆమె బాధలన్నీ చెప్పుకుంటూ ఉంది. అయితే వినొచ్చిన తర్వాత ఏం చేసావు అమ్మా ఇప్పటి వరకు అంటే, దేవుడికి దండం పెట్టుకున్నానయ్యా, మా బోటోళ్ళకి ఆ భగవంతుడు తప్ప ఎవరు ఆదరిస్తారు అని చెప్పిందంట. ఆ ఉయ్యాల్లో ఉన్న ఆ బాబు ఎవరు అని అడిగితే, నా బిడ్డేనయ్యా, నా బిడ్డకి గుండెలో చిల్లు పడింది, అనారోగ్యంతో ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు, వాడికి వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదయ్యా అని కన్నీళ్లతో చెప్పిందంట. అయితే చాలా హాస్పిటల్కి తీసుకెళ్ళానయ్యా, ఎవరో పేరుగాంచిన గొప్ప డాక్టర్ అంట, ఆ డాక్టర్ పెద్ద పట్టణంలో ఉంటాడంట, ఆ పట్టణంలోకి తీసుకెళ్ళి ఆ హాస్పిటల్లోకి చేయించేటటువంటి స్తోమత అయితే నాకు లేదయ్యా అని చెప్పిందంట. అయితే ఆ డాక్టరు నువ్వు ఎప్పుడైనా చూసావా అని అంటే, నేను ఎప్పుడూ చూడలేదు కానయ్యా, ఒక డాక్టర్ గారైతే ఈ పేపర్ ఇచ్చారయ్యా, ఆయన పేరు, ఆయన ఏ పట్టణంలో ఉంటారో, ఈయన మాత్రమే నీ కొడుక్కి ఆపరేషన్ చేస్తే మరి ఏ హీల్ అవుతుంది అని చెప్పారు, స్వస్థత వస్తుంది అని చెప్పారు. ఆయన దగ్గర పెద్ద పెద్ద సినిమా యాక్టర్సు, రాజకీయ నాయకులు, ధనవంతులు మాత్రమే చేయించుకోగలరంటయ్యా, అది చాలా కాస్ట్లీ హాస్పిటల్, ఆయన పెద్ద డాక్టరు, మరి ఎటువంటి క్రిటికల్ పొజిషన్ అయినా కూడా ఆయన బాగు చేసేటటువంటి సత్తా ఆయనకు ఉందంటయ్యా అని చెప్పిందంట. అయితే ఆయన ఎప్పుడూ చూడలేదా నువ్వు అంటే, నేను చూడలేదయ్యా అని అంటే, ఆ పాంప్లెట్లో, ఆ డాక్టర్ ఇచ్చినటువంటి పాంప్లెట్లో ఈయన ఫోటో, ఈయన పేరు ఉందంట. అప్పుడు అనుకుంటూ ఉన్నాడంట, మరి నీకెవ్వరూ లేరంటే ఎవ్వరూ లేరయ్యా అన్నదంట. ఈయన అవార్డు తీసుకోవడానికి వెళ్ళాలి, కానీ దేవుడు ఆ క్షణానికి తన దగ్గరికి తీసుకొని వచ్చాడు. వెళ్ళటానికైతే అన్ని మార్గాలు భగవంతుడు మూసేశాడండి. ఆ అవార్డు తను అందుకోలేదు. కానీ ఆ యొక్క పేదరాలు, ఆ పేద వెధవరాలు ఆమె చేస్తున్నటువంటి ప్రార్థన ఆ భగవంతుడు ఆలకించి అప్పుడు అంటూ ఉన్నాడు ఏంటంటే, నువ్వు ఆ డాక్టర్ని ఎప్పుడూ చూడలేదమ్మా. ఈ పేపర్లో ఉన్న డాక్టర్ ఎవరో తెలుసా? నేనే. నాకు మంచి అవార్డు వచ్చింది. ఆ అచీవ్మెంట్ కోసం ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను. కానీ ఈ దినాన ఆ అవార్డు నాకు వచ్చింది. నేను వెళ్ళాలి ఫ్లైట్లో, కానీ వాతావరణం మంచిగానే ఉంది నేను బయలుదేరేటప్పటికి. కానీ ఇప్పటికిప్పుడు వాతావరణం సహకరించలేదు. అయితే నువ్వు నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు. కాబట్టి నీ బిడ్డకి నేను ఊరికనే ఆపరేషన్ చేస్తాను, నీ బిడ్డను నేను బాగు చేస్తాను, నాతో పాటు రమ్మని ఆయన ఆమెను ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి బిడ్డకి ఆపరేషన్ చేయించి మరి ఆమెకు కూడా ఒక పని ఇప్పించి మీరు చక్కగా బ్రతకండి అని చెప్పి ఆయన చాలా సంతోషపడ్డాడంటండి. అదైతే నేను అచీవ్ చేయలేదు, కానీ అవార్డు అంతకంటే గొప్ప పని భగవంతుడు చేయించాడు. నువ్వు నమ్మిన దేవుడు చాలా గొప్పవాడు. ఎందుకంటే భగవంతుని మీద నమ్మకం మనం ఉంచునట్లయితే తప్పకుండా దానికి తగిన సమయం వస్తుందండి. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన మార్గాలను సరళము చేస్తాడు. అంతవరకు నువ్వెంత ఆతురపడినా కూడా, ఆతురత పడినా కూడా ఆయన సమయం రాందే మనం తొందరపడినంత రాన్నే కూడా ఏ పని కూడా అవ్వదు మిత్రమా, గుర్తుపెట్టుకో. దేవుని మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూడండి. ఇది ఎంత గొప్ప అద్భుతం అండి. ఆమె జీవితంలో చేయించుకోలేనటువంటి స్తోమత అయినప్పటికీ కూడా ఆమె నమ్మిన దేవుడు మాత్రం గొప్పవాడు కాబట్టి ఖచ్చితంగా గొప్ప కార్యం చేశాడు. మరి ఆమె జీవితంలో విషాదమే కాకుండా సంతోషాన్ని కూడా కలగజేశాడండి.